Hi friends, welcome to my channel. ఈరోజు వర్ణోక ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట సరిపడగా. ముందుగా మనం కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా ఆవాలు వేసుకోవాలన్నమాట. ఇవి వేసిన తర్వాత చిన్నది జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దూరగా వేయించాలి రెండింటిని కూడా. ఇప్పుడు మనకి ఎంతైతే సరిపడగా పల్లీలు మనకి ఇష్టపడతారో చాలామంది ఆ కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొంతమంది అయితే కొంచెం ఎక్కువ పల్లీలు అనేది వేసుకుంటారనమాట. ఇప్పుడు మినపప్పు అనేది కొద్దిగా యాడ్ చేసుకుందాం. మినపప్పు యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటుగా కొద్దిగా కొంచెం దూరగా వేయించండి. తర్వాత శనగపప్పు ఇవైతే ఎంత క్వాంటిటీలో ఉందో అంత క్వాంటిటీ కొద్దిగా ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రెండింటిని దూరగా వేయించుకోవాలి ఇవన్నిటిని కూడా. అలా కొంచెం బాగా ఎంత బాగా వేగితే మనకి అంత టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు 10 పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి మిడిల్కి కొంచెం సన్నగా తరిగేసి కొంచెం ఆ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు సన్నగా తరిమేసుకొని అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా 2 కరివేపాకు రొబ్బలు ఫ్లేవర్కి వేసుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు దూరగా వేయించుకోవాలన్నమాట. మనకి ఎంత బాగా వేగితే అంత టేస్ట్ అనేది కొంచెం పెరుగుతుంది. ఇప్పుడు మనకి ఎంతైతే సాల్ట్ సరిపడగా సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి ఉప్పు బాగా అంటి బాగా చేస్తుంది అనమాట. కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం రవ్వ అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ బియ్యం రవ్వ వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది కొంచెం బాగా పెరుగుతుంది అనమాట. అందుకని ఇప్పుడు కలిపేసిన తర్వాత మనం ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా అటు ఇటుగా కలిపిన తర్వాత మనకి ఉప్పు అది ఇప్పుడే చూసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోయిందా లేదా అన్నది ఉప్పు చూసుకోవాలి. లేకపోతే తర్వాత అయితే చూడడానికి మనకి ఉప్పు వేయడానికి కూడా అవ్వదు. ఇది ఎందుకంటే మనం రైస్ ఎలాగైతే ఉంటుందో అలాగా 2 విజిల్స్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చూసారా, వేడి వేడిగా వర్ణాకు ఉప్మా రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మన వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.